నంద్యాల పట్టణంలో రామచంద్ర మిషన్ ఆశ్రమం నందు శనివారం నిర్వహించిన భగవద్గీత పఠన పోటీలకు విశేష స్పందన లభించింది. గీతా జయంతిని పురస్కరించుకొని నంద్యాల పట్టణం క్రాంతినగర్ నందు గల శ్రీ రామచంద్ర మిషన్ ఆశ్రమం నందు హార్ట్ఫుల్నెస్ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీమద్ భగవద్గీత కంఠస్థ తాత్పర్య సహిత పోటీలకు విశేష స్పందన లభించినట్లు సంస్థ నిర్వాహకులు నంది పైప్స్ ఎండి సుజల తెలిపారు. జిల్లాలోని పలు ప్రాంతాల నుండి దాదాపు 300 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. భగవద్గీతలోని విలువలను విద్యార్థులలో బలోపేతం చేయడం, శ్లోక పఠన నైపుణ్యం, స్మరణ శక్తి పెంపొందించడం, భారతీయ సంస్కృతిపై విద్యార్థులకు అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు వారు తెలిపారు. ఇంతమంది పోటీల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. న్యాయ నిర్ణేతలుగా దివి హయగ్రీవాచార్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రామచంద్ర మిషన్ ఆశ్రమం సభ్యులు, నంది సంస్థ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
హార్ట్ఫుల్నెస్ ఇన్స్టిట్యూట్ రామచంద్ర మిషన్ ఆశ్రమంలో గీతా జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని శ్రీమద్ భగవద్గీత కంఠస్థ తాత్పర్య సహిత శ్లోక పోటీలను నిర్వహిస్తుంది. దాదాపు నంద్యాల జిల్లా నుంచి వివిధ ప్రాంతాల నుంచి 300 మంది విద్యార్థులు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు హాజరయ్యారు. రెండు కేటగిరీస్గా చేసి 1 నుంచి 5 జూనియర్, 6 నుంచి 10 వరకు సీనియర్ కేటగిరీగా చేసి చేస్తున్నారు. దీనికి న్యాయ నిర్ణేతలుగా పెద్దలు హయగ్రీవాచార్యులు గారు సారథ్యం వహిస్తున్నారు. మొత్తం 5 బ్యాచ్లుగా చేసి భగవద్గీత శ్లోక పోటీలు చేయబడుతున్నాయి. పిల్లలు ఇంతమంది వస్తారని మేము కూడా ఊహించలేదు. ఎంత బాగా పిల్లలు రెస్పాండ్ అవుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
రామచంద్ర మిషన్ ద్వారా ఈ పోటీలు కండక్ట్ చేయటం విద్యార్థులకు అత్యంత ప్రోత్సాహకరమైనటువంటి విషయం. కాబట్టి భగవద్గీత చదవటం వల్ల విద్యార్థుల్లో స్పష్టత వస్తుంది. గీత యొక్క మహిమ తెలిసి వాడు భవిష్యత్ కాలంలో ఎలా బతకాలో, ఏ విధంగా జీవించాలో ఇవన్నీ చిన్నపిల్లలకు అలవాటు చేసినట్టు అవుతుంది. కాబట్టి ఇటువంటి పోటీలు పెడుతుంటే పిల్లలు చక్కగా భవిష్యత్ కార్యక్రమాల్లో సక్రమంగా ఉండి వారి యొక్క జీవిత విధానాన్ని వాళ్ళు మార్చుకోగలగటానికి ఇది చక్కటి కార్యక్రమం.